అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ జి రాంబాబు. సో ఈ వీడియోలో చూపించేది ప్రెగ్నెన్సీ డయాగ్నోసిస్ కిట్ అండి. పశువుల్లో ఉపయోగిస్తారు. సో ఇది ఇరవై రోజుల తర్వాత మాత్రమే విని వినియోగించుకోవాలి. ముందు వినియోగించినట్లయితే నెగిటివ్ వస్తుందండి. తర్వాత మనకు ఒక పది నిమిషాల్లో మనకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఇంటి దగ్గరే చేసుకోవచ్చును. మనకు దీంట్లో బ్లడ్ తీయడానికి మరియు కావాల్సినవి అన్నీ ఉంటాయి. పక్కన మళ్ళీ మనం ఏం కొనాల్సిన అవసరం లేదండి. ఈ మనం బ్లడ్ ఎట్లా తీయాలి సార్, మాకు కుదరదు కదా అనుకునే వాళ్ళు ఏంటంటే, చెవు దగ్గర మనము ఇంజక్షన్తో తీసినట్లయితే చెవు పైన ఉంటాయండి. వాటి రక్తనాళాలు తీసినట్లయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ కిట్లో మెయిన్ కాంపోనెంట్ ఒకటి ఉంటుందండి. ఆ కాంపోనెంట్లో మనము ఆ చిన్న గుంతలో ఒక త్రీ డ్రాప్స్ బ్లడ్ వేయాలి. తర్వాత బ్లడ్ వేసిన తర్వాత మనకు వాడు ఒక రియేజెంట్ అనేది దీంట్లో ఉంటుందండి. పిల్లల సహాయంతో మనము ఈ రియేజెంట్ ఇదో ఈ బ్లూ క్యాప్లో ఉంది కండి, ఆ రియేజెంట్ను మూడు డ్రాప్లు దాంట్లో వేయవలసి ఉంటుంది. ఆ విధంగా ఇచ్చిన తర్వాత ఒకవేళ ప్రెగ్నెన్సీ కనుక కన్ఫామ్ అని అని అయితే కనుక మనకు మూడు గీతలు వస్తాయి. సిబిటి అని ఉన్నాయి కదండి, టెస్ట్ పాజిటివ్ వస్తుంది అనమాట. ఈ మూడు వస్తేనే మనకు పాజిటివ్. ఒకవేళ వీటిలో ఏ రెండు గీతలు వచ్చినా, ఏదైనా లైట్గా వచ్చినా కానీ మనకు అది నెగిటివ్ అనమాట, నాన్ ప్రెగ్నెంట్ అని అంటారు. సో ఈ విధంగా రైతులు ఇంటి దగ్గరనే చేసుకోవచ్చును. కాబట్టి కొద్దిగా మూడు వందల ముప్పై రూపాయలు అంటే కొద్దిగా ఖర్చు ఎక్కువే. నెక్స్ట్ వీడియోలో మనం ఇంటి దగ్గర జీరో ఖర్చుతో మనము ఎలా చూడి నిర్ధారణ చేసుకోవాలో చెప్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.